హలో అండి. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ని చేసుకుందాము, అటుకులు ఉప్మా. ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో సరిపడా ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ మనకి వేడయ్యే లోపల పోపు దినుసులు తీసుకుని పక్కన పెట్టుకుందామండి. దీనిలో ఇప్పుడు పల్లీలు వేసుకుని కొంచెం రెడ్ కలర్లో వేపుకుందాము. దీని తర్వాత మనం పోపు దినుసులు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, పచ్చనపప్పు, ఎండుమిర్చి అన్నీ వేసుకుందామండి. ఇవి రెడ్ కలర్లో వేగేంత వరకు వేపుకోవాలి. ఇది చాలా తొందరగా అయిపోతుందండి బ్రేక్ఫాస్ట్. ఏం చేయాలో తెలియనప్పుడు ఇంట్లో తొందరగా చేసుకోవచ్చు. తర్వాత మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకుందాము. ఇవి పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుకుందామండి. ఈ లోపల ఒక ఆనియన్ని, పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం ఆనియన్స్ని కూడా వేసేసుకుందాము. ఆనియన్స్ వేసుకుని పచ్చిమిర్చి కూడా వేసుకుని మొత్తం మగ్గేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు తిప్పాలండి. ఆనియన్ కొంచెం ఎక్కువే పడుతుంది. అటుకులు ఉప్మా తొందరగా డ్రై అయిపోతుంది కాబట్టి మనం ఆనియన్ని కొంచెం పెద్ద సైజే తీసుకోవాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని మొత్తం కలపాలండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఆనియన్ ఇవన్నీ మగ్గే మగ్గిపోవాలండి బాగా. తర్వాత ఒక పా ఒక బౌల్లో మనం వాటర్ తీసుకుని ఇలా అటుకులు వేసి వాష్ చేసుకోవాలి. నేను ఇది క్వాంటిటీ ముగ్గురు కోసం చేస్తున్నానండి. మీరు ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి మీరు ఎక్కువ తక్కువ చేసుకోండి. ఇలా వాటర్ మొత్తం తీసి అటుకుల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిపి పక్కన పెట్టాలి.
ఇది తొందరగా తినాలండి, లేకపోతే మొత్తం డ్రై అయిపోతుంది. ఫాస్ట్గా వేడిగా ఉన్నప్పుడు కూడా రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత మనం నిమ్మకాయ పిండుకుందామండి. నేను నిమ్మకాయ రసం ఆల్రెడీ తీసి పెట్టాను. ఇంకా అటుకుల ఉప్మా అయిపోయినట్టే. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మా వీడియోస్ కానీ మీకు నచ్చితే మరిన్ని రెసిపీస్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో రుచికరమైన అటుకుల ఉప్మా రెడీ. మా వీడియోస్ కనుక మీకు నచ్చి.
Thank.